శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి పదహారు జనవరి నుంచి ముప్పై ఒకటి జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరుగుతుంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఒక మాట చెప్తా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను చెప్పబోయే విషయాల లోపల అన్నీ జరగవు, కేవలం యాభై శాతం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏవైతే చెప్తున్నానో అవన్నీ గ్రహస్థితి ఆధారంగా ఉన్నాయి. మీ జాతకంలో కనుక దశ సరిగ్గా ఉన్నట్లయితే, మంచిది ఉన్నట్లయితే ఇంకా మంచి జరుగుద్ది. దశ సరిగ్గా లేకపోయినట్లయితే కొద్దిగా మీరు ఏవైతే అనుకుంటున్నారో దాన్ని విపరీతంగా జరిగే అవకాశాలు కూడా ఉంటుంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అండ్ అలాగే కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమశ్వ తప్పకుండా కమెంట్ చేయండి. ఇక సింహరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే టైం బాగుంది. బాగా ఉండడం అంటే ఏంటి, మళ్ళీ మీకు మాట చెప్తా. చాలా కష్టపడ్డ తర్వాత దాని రిజల్ట్స్ రావడం ఏదైతే ఉంటుందో అది చాలా బాగుండడం. కష్టపడ్డ తర్వాత కూడా కొందరికి రిజల్ట్స్ రావు, శ్రమ పడ్డ తర్వాత కూడా దానికి ఫలితం కనిపించదు. అలాంటి టైం లోపల అది దౌర్భాగ్యమో సౌభాగ్యమో మనం చెప్పలేము, కానీ అది చాలా నరకం లాంటి స్థితి ఉంటుంది. మనం కష్టపడ్డాము, దాని తర్వాత ఫలితం వచ్చుద్దంటే మంచిది. ఎందుకంటే చేసిన దానికి ఫలితం ఎంతో కాస్త రావాల్సింది, చేసిన తర్వాతనే వస్తుంటే చాలా మంచిది. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తా, నెల మొత్తం కష్టపడిన తర్వాత మంత్ ఎండింగ్కి ఏదైతే శాలరీ వచ్చుద్దో చాలా ఆనందం వేస్తుంది. నెల మొత్తం కష్టపడ్డాము, ఇంకా శాలరీ రాలేదు, మళ్ళీ నెల ఇంకా కష్టపడని చెప్తున్నారు, చాలా కోపం వస్తుంది. ఎందుకంటే గతంలో ఏదైతే కష్టపడడం మనకి శాలరీ రాకపోతే చాలా చిరాకు వస్తుంది. ఇప్పుడు ప్రెజెంట్ పరిస్థితి సింహరాశి వారికి అలాగే ఉండబోతుంది. అంటే ఇంత పూర్వం చేసింది భవిష్యత్తులో మీరు చేయబోయే రిజల్ట్స్ మీరు చాలా చాలా ఈజీగా మీరు చూడబోతున్నారు, తెలుసుకోండి. ఉపచయ భావాల్లో కనుక పాపగ్రహాలు, క్రూర గ్రహాలు కనుక ఉన్నట్లయితే దాని స్థితిగతులు ఏవైతే ఉన్నాయో బాగుంటాయి. ఇప్పుడు మీరు గమనించినట్లయితే మీ రాశిలో కేతు ఉన్నాడు. మీ రాశి నుంచి షష్ఠ స్థానం లోపల నాలుగు గ్రహాలు ఉన్నాయి. మీ రాశాధిపతి ఉన్నాడు, యోగకారకుడైన కుజుడు ఉన్నాడు, ధనాధిపతి అలాగే లాభాధిపతి బుధుడు ఉన్నాడు, శుక్రుడు కూడా ఉండబోతున్నాడు. అంటే మీరు ఒకటి గమనించండి, మీ రాశ్యాధిపతి, దశమాధిపతి అలాగే యోగకారకుడైన కుజుడు కూడా షష్ఠ స్థానంతో సంబంధం పెట్టుకో ఉండడం వల్ల ఇది చాలా మంచి టైం అయితే ఉంది. ఈ సమయకాలం లోపల ఈ ఐదు విషయాలు మీ లైఫ్ లోపల రాబోయే రోజుల్లో ఈ టైం లోపల ఎక్కువగా జరుగుతాయి. మొదటిది ఏంటంటే హెల్త్కి సంబంధించి సమస్య తప్పకుండా అవుద్ది. అని సమస్య అయిన తర్వాత సొల్యూషన్స్ కూడా చాలా ఈజీగా వచ్చుద్ది. ఎందుకంటే ఇది చరరాశి, మీ షష్ఠ స్థానంలో రాశి చరరాశి. సో ఇది ఎక్కువసేపు ఉండదు, తక్కువ తక్కువ టైంలో ఉంటే చేంజెస్ అయితే అవుతుంటాయి.
రెండోది ఏంటంటే జాబ్ లోపల చేంజెస్ అవుతాయి. జాబ్ లోపల చేంజెస్ అవుతాయి. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే మీ దశమాధిపతి శుక్రుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల, యోగ కారకుడైన కుజుడు కూడా షష్ఠ స్థానంలో సంబంధం పెట్టుకోవడం వల్ల ఎవరికైతే జాబ్ లేదో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. జాబ్ లోపల ప్రమోషన్ దొరికే అవకాశం ఉంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకు కూడా జాబ్ లోపల ఎంతో కాస్త చేంజెస్ అయితే రాబోయే రోజుల్లో తప్పకుండా జరిగి తీరుతాయి. మూడో విషయం ఏంటంటే మీ లాభాధిపతి అలాగే ధనాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల అప్పు చేసిన అప్పు నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా తగ్గబోతుంది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు అప్పు తగ్గాలంటే ముందు మన దగ్గర డబ్బు రావాలి, ముందు డబ్బు రావాలంటే మనం ఏదైనా చేయాలి. సో రాబోయే రోజుల్లో మీకు అప్పుకు సంబంధించిన సమస్య ఉంటుంది, కానీ దాని బరువు కొద్దిగా మీకు తగ్గుతుంది. ఇది చాలా మంచి విషయము. కానీ ఈ సమయం లోపల మీరు అప్పు చేయండి, తప్పు లేదు. కానీ ఎవరికి మీరు అప్పు ఇవ్వకండి. ఈ సమయకాలంలో మీరు ఎవరికి అస్సలు అప్పు ఇవ్వకండి. మీరు ఎవరికైనా అప్పు ఇస్తే మీ దగ్గర మళ్ళీ డబ్బు తిరుగు రాదు అని ఎవరి గొడవల లోపల అస్సలు మీరు మధ్యలో కూడా వెళ్ళకూడదు. వెళ్తే మళ్ళీ మీకు ప్రాబ్లమ్స్ అయితే తప్పకుండా వస్తాయి. నాలుగో విషయం ఏంటంటే ఈ సమయకాలం లోపల మీ జీవితం లోపల కొద్ది డిసిప్లిన్ ఏదైతే ఉందో చాలా ఎక్కువగా కనబడుతుంది. డిసిప్లిన్ ఏదైతే ఉందో మీకు రాబోయే రోజుల్లో కొద్దిగా ఎక్కువగా కనపడుతుంది. సో ఇది డిసిప్లిన్ ఏదైతే ఉందో, సిన్సియారిటీ డిసిప్లిన్ ఏదైతే ఉందో ఇది మీ జీవితం లోపల ఒక మంచి దారికైతే మీకు తీసుకెళ్ళబోతుంది. ఇక ఐదో విషయం ఏంటంటే రాబోయే రోజుల్లో మీరు కొద్దిగా స్ట్రగల్ చేస్తారు. ఆ స్ట్రగల్ ఎలా ఉంటుందంటే చాలా సిన్సియర్గా ఉంటుంది. మంచి చోటు కష్టపడతారు, మంచి చోటు ఖర్చులు అవుతాయి, మంచి చోటే కొన్ని విషయాలు రాబోయే రోజుల్లో జరుగుతాయి. కానీ స్టార్టింగ్కి మనకు అన్నీ మనం అనుకున్న రకంగా మంచి జరగాలని కాదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు మంచి జరిగేటప్పుడు స్టార్టింగ్ కొద్దిగా మనకు మనసుకి నచ్చలేని విషయాలు జరుగుతుంటాయి. అలా అని దాన్ని మనం అలాగే పట్టుకొని కూర్చున్నట్లయితే ముందుకెళ్ళాం. సో ఇప్పుడు ఏదైతే జరిగిందో మీకు అది మంచి కోసమే ఉంటుంది. దాని తర్వాత ఏవైతే ఈవెంట్స్ ఉంటాయో అవి మీకు చాలా బాగా అయితే తప్పకుండా ఉండి తీరుతాయి. ఇంకొక విషయం చెప్తే తెలుసుకోండి, మీ ఏకాదశ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు, మంచి స్థితిగతులతో ఉన్నాడు. ఆకస్మికంగా మీ లైఫ్ లోపల కొన్ని పరివర్తనలు అయితే తప్పకుండా జరుగుతాయి. ఆకస్మికంగా సడన్లీ అవుతాయి. ఏవి అయినా కూడా రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల కొన్ని సడన్లీ అయితే ఎక్కువగా అవుతూ ఉంటాయి. అని ఏకాదశ స్థానం లోపల అష్టమాధిపతి ఉండడం వల్ల ఫ్రెండ్స్ నుంచి సడన్లీ కొద్దిగా కొన్ని విషయాల్లో మోసపోయే అవకాశాలు కూడా కనపడబోతున్నాయి. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం తృతీయ సప్తమంతో పాటు ఉండడం వల్ల పబ్లిక్ లోపల కొద్దిగా వాల్యూ మీద రాబోయే రోజుల్లో ఎక్కువగా పెరగబోతుంది. పబ్లిక్ లోపల కొద్దిగా సడన్లీ గ్రోత్ రాబోతుంది. కొద్దిగా ఎవరైతే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళకి పబ్లిక్ లోపల కొద్దిగా గుర్తింపుతో పాటు కొద్దిగా వర్క్ లోపల ప్రెషర్ కూడా పెరగబోతుంది. బాధ్యత, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. కూడా రాబోయే రోజుల్లో కొద్దిగా మీకు పెరగబోతుంది. అంటే గురువు సంబంధం తృతీయ ఏకాదశ సంబంధం ఉండడం వల్ల ఇది చాలా మంచి విషయం. సామాజిక పరంగా, వ్యక్తిగత జీవిత పరంగా, అలాగే మీ ఆర్థిక పరంగా ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా అయ్యిద్ది. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇంత పూర్వం మీకు కనుక కోర్ట్ కేస్, పోలీస్ కేస్ లాంటివి ఏవైనా ఉన్నట్లయితే అటు పక్కన కొన్ని ఖర్చులు ఉంటాయి, అటు పక్కన కొన్ని ఖర్చులు ఉంటాయి. సో ఈ ఖర్చుల వల్ల మరీ అంత కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఖర్చులు అయినా కూడా అంత మీరు ఇది అవ్వకండి. ఇప్పుడు ఏవైతే ఖర్చులు మీరు చేస్తారో అవి మంచి చోట మీకు ఖర్చులు అవుతాయి. ఇంకొక విషయం గమనించండి, అష్టమ స్థానంలో శని గోచరం నడుస్తుంది. సో మీరు అనుకున్న పని లోపల కొద్ది డీలే అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా అని పనులు కావాలని కాదు, పనులు అవుతాయి, కానీ కొద్దిగా నెమ్మదిగా అవుతాయి, నెమ్మదిగా అవుతాయి, కానీ అనుకున్న దానికన్నా బెస్ట్ తప్పకుండా అవుతాయి. అని ఇంకొక మాట చెప్తా, ప్రస్తుతం మీ సప్తమ స్థానం ఏదైతే ఉందో అది పాపకర్తరి యోగంలో ఉంది. ఒక పక్కన శని, ఇంకో పక్కన సూర్యుడు, అలాగే కుజుడు స్థితి ఉండడం వల్ల వ్యాపారం చేసే వాళ్ళు ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎవరిదైనా సహకారం తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి.
రెండో విషయం, దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కలహాలు, చిన్న చిన్న విషయాలకి కొద్దిగా అలగడం ఇలాంటి రాబోయే రోజులు స్వాభావికంగా అవుతూ ఉంటాయి. దాన్ని మీరు మరీ అంత సీరియస్గా తీసుకొని ఇది అస్సలు అవ్వకండి. ఇంకొక విషయం ఏంటంటే షష్ఠ స్థానం లోపల ఈ నాలుగు గ్రహాలు ఉండడం వల్ల జాబ్ చేసే వాళ్ళకి, ఉద్యోగస్తులకి ఇది చాలా మంచి టైం అయితే ఉండబోతుంది. అంటే మీకు మాట చెప్పాలంటే ఈ గోచర గ్రహస్థితి సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు కేవలం కెరియర్ పరంగా చాలా ఎక్కువ ఇది ఉన్నారో వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. స్ట్రగల్ చేయండి, ఎవరిదైనా పట్టుకొని ముందుకెళ్ళండి, ఎవరిదైనా హెల్ప్ తీసుకొని ముందుకెళ్ళండి, సహకారంతో పాటు ముందుకెళ్ళండి, చాలా హెల్ప్ఫుల్ మీకు తప్పకుండా అయి తీరుద్ది. హెల్త్ లోపల కొద్దిగా బాడీ లోపల హీట్ పెరిగే అవకాశం ఉంది. ఆడవాళ్ళకి ప్రకృతి పరంగా వచ్చే కొన్ని సమస్యలు అయితే కొద్దిగా దాని పరిణామం తీవ్రంగా అయితే ఉండబోతుంది. ఇంకో విషయం గమనించినట్లయితే రాశిలో కేతు, సప్తమంలో రాహు ఉండడం వల్ల కోపం చాలా వచ్చుద్ది, కోపం చాలా వచ్చుద్ది. ఆ కోపం పట్ల నియంత్రణ చాలా అవసరం. కోపం పట్ల నియంత్రణ చాలా అవసరం. అందరూ ఎప్పుడు మనలాగా అస్సలు ఉండరు, అందరిలా ఎప్పుడు మనం కూడా ఉండము. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి లోపల కొన్ని విశేషంగా ఉంటాయి. ఆ గుణాల్ని మనం ఎప్పుడు గౌరవిస్తూ ఉండాలి. ప్రతిరోజు ఓం గం గణపతయే నమః ఈ మహామంత్రాన్ని ఎక్కువగా మీరు జపించుతూ ఉండండి. ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ పదహారు రోజులు ఏవైతే మీ సమయం ఉండబోతుంది సంక్రాంతి తర్వాత మీకోసం బాగానే ఉంది. ఇంతకీ లైఫ్ లోపల కొన్ని గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్ని చాలా క్లియర్గా మీ దగ్గర ఉన్నట్లయితే దారి మీకు చాలా క్లియర్గా కనపడుద్ది. శ్రీమాత్రే నమః.